ఇక్కడ మనం westlake సిటీ అని కొత్త కట్టారండి ఈ సిటీ. మనం అక్కడ ఉన్నాం అనమాట. అప్పుడు అందులో డ్రైవ్ చేస్తున్నాము. ఇక్కడ సబ్ సెక్షన్ కింద కడతారు. ఆ, చాలా బాగుంటుంది అనమాట ఈ సిటీ, బ్రాండ్ న్యూ సిటీ ఇది. ఇది ఇది ఒక సెక్షన్. ఇది ఈచ్ సెక్షన్ గేట్లు ఉంటాయి, ఆ లోపలికి వెళ్తా కుదరదు. ఇది అడ్వెంచర్ పార్క్. ఇది adventure park for Westlake అనమాట. సో ఇందులో అంతా కూడా స్విమ్మింగ్ పూల్స్, తర్వాత ఎంటర్టైన్మెంట్ అంతా ఉంటాయి. వెళ్తిద్దామా మనం? వెళ్దాం లోపలికి. సో హౌసింగ్ చూడొచ్చండి మీకు ఇక్కడ చక్కగా హౌస్ అది కట్టారు అన్ని విధాలను. సో ఇది ఒక కొత్తగా కట్టినటువంటి సిటీ ఇది. అసలు ఇదంతా ఖాళీ స్థలం, వ్యవసాయ పొలాలు ఉండేవి. ఇప్పుడు now today you see transformed as one of the city అనమాట ఇక్కడ. సో ఈ హౌసెస్ అన్ని కూడా అన్ని మిలియన్ డాలర్స్ అలా ఉంటాయి. ఆ,
ఇదంతా రాయల్ పామ్ అండి ఏరియా.
అదే రాయల్ పామ్ westlake ఇది.
westlake అనేది
This సపరేట్ సిటీ ఇది. This itself is Westlake city was built as a city from vacant lot లోంచి కట్టుకొచ్చారు ఇది. అంతా ప్రీ ప్లాన్, నైస్ గా ప్లాన్ చేసి ఒక్కో కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ కింద పెట్టారన్నమాట.
Okay
So each community sub divisions ఉంటాయి. ఇదో sub division, sky sky Cove అన్నది ఒక సబ్ డివిజన్.
okay okay
అప్పుడు దానికి ఎంట్రన్స్ కి లోపలికి వెళ్ళాలంటే గేట్ దాటి వెళ్ళాలి. ఇది పబ్లిక్ రోడ్స్ కాబట్టి మనం వెళ్ళగలుగుతున్నాం. బట్ చూడండి, but if you are wanted to visit the community, need to have a code to get in. So ఒక సెక్షన్ కింద ఇడగొట్టేశారు అది. సో ఇది ఒక సెక్షన్. ఇక్కడ చూసారా, గేట్లే ఉన్నాయి కదా.
Cresswin Beach.
Crest crest wind. So అలాగనమాట ఒక్కొక్క ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక పేరు పె- ఒక సర్కిల్ కింద తయారు చేసి ఒక్కొక్క డివిజన్ అంటాం దాన్ని. ఒక వెస్ట్లేక్ సిటీలో మళ్ళీ డివిజన్స్ ఉంటాయి. ఆ డివిజన్కి ఒక పేరు ఇస్తారు, దానికి ఒక గేట్లు పెడతారు. ఆ లోపల ఆ, రెండు వందల ఇళ్ళ, మూడు వందల ఇళ్ళ, ఒక్కొక్క డివిజన్ బట్టి సైజుని బట్టి then they will put a gate residency. దాని రేట్లు కూడా డిఫరెంట్ ఉంటాయి. ఒక డివిజన్లో ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఒక డివిజన్లో కొంచెం తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, ఇటు ఒక డివిజన్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక డివిజను,
Meadows.
Meadows అన్నమాట ఇది. సో మెడోస్ అనేది ఒక డివిజన్. సో ఇలాగ ఏంటంటే ఒక్కొక్క fifty five plus new homes అని అనుకుంది. అంటే fifty five plus new homes అంటే యాభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి సపరేట్గా ఒక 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 సెక్షన్ కట్టారు వాళ్ళకి. సో ఎవ్రీథింగ్ లైక్ సర్కిల్ సర్కిల్గా ఒక రెండు వందలు మూడేసి వందల హోములు కట్టి ఒక క- ఒక అదొక గ్రూప్, ఒక కమ్యూనిటీ కింద పెట్టి దానికి గేట్ పెట్టి లోపలికి అందరూ వెళ్ళటానికి లేకుండా చేస్తారు. కానీ ఇదేంటంటే ఈ రోడ్లు ఇవన్నీ కూడా ఇలాగా main common roads. So we all can go in the common road, but we cannot get into the sub divisions. చూడండి, ఆ ఇల్లు చూ చూడండి, మీకు దగ్గరలో కనిపిస్తున్నాయన్నీ కూడా ఇవన్నీ అండర్ కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్ అయిపోయినాయి, ఆక్యుపై అయిపోయినాయి. చూడండి, ఇలా అలా ఒక్కో డివిజన్ ఒక్కో డివిజన్ కట్టుకుంటా పోతున్నారు. So it is spreading out. ఇదో ఇదో కమ్యూనిటీ
Okay,
orchards, orchards అని చూసారు. ఇదిగో this is orchards. ఈ కమ్యూనిటీ పేరు, ఈ సర్కిల్ పేరు ఆర్చర్డ్స్ అనమాట. ఇందులో మూడు వందల ఇళ్ళు ఉండొచ్చు, నాలుగు వందల ఇళ్ళు ఉండొచ్చు, అన్ని పెద్ద పెద్ద ఇళ్ళు చూసారు. అదిగో రకరకాల మోడల్స్, ఒక్కోటి million dollar, eight hundred thousand dollars, ఎనిమిది లక్షలు లేకపోతే మిలియన్ అలా ఉంటాయన్నమాట. సో
దాన్ని రూపాయల్లో చెప్పండి. వన్ మిలియన్ డాలర్స్ ఉంటాయి.
ఆ, అంటే ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు, ఆరు కోట్ల నుంచి ఎనిమిది కోట్లు ఉంటుంది ఒక్కొక్క ఇల్లును. సో
వుడ్ ల్యాండ్స్ ఉంటాయి.
ఇది వుడ్ ల్యాండ్స్ అని అదే ఇప్పుడు ఇంకా కొత్త కమ్యూనిటీస్ కడుతున్నారు, అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇదంతా ఆ, ఇది ఆల్ ఇంకా ఈ డివిజన్స్ ఇంకా రెడీ కాలేదు, రెడీ అవుతాయి.
Are under construction.
So they're all being built now. ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు చూసారా. ఒక్కొక్క ఈ డెవలప్మెంట్ ఇలా ఎంత ఎలా డెవలప్మెంట్ ఉందని బయట వాళ్ళకి తెలియదు, కానీ లోపలికి వస్తే చూసారా ఇదొక మళ్ళీ కమ్యూనిటీ రెడీ అయిపోతుంది. So this is new homes are being built there. అంటే అందులో వాళ్ళు బుక్ చేసేసుకుంటారు. ఒక్కోసారి స్థలం తీసేసి బిల్డర్తో మాట్లాడుకుని ఈ స్థలం నాకు కావాలి, ఈ మోడల్ కావాలి, వాళ్ళ దగ్గర మోడల్స్ ఉంటాయండి. ఆ మోడల్ సెలెక్ట్ చేసుకుంటే ఆ మోడల్ కట్టిస్తారనమాట. So that is what is happening here. దీని పేరు పైన్స్. ఇది కొత్త కమ్యూనిటీ చూసారా, ఇదిగో పైన్స్ అంటారు ఇట్లా.
చూడొచ్చా మనం?
అంటే వాళ్ళకి ర- ఇది కన్స్ట్రక్షన్ ఏరియా రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. అంటే ఇది హార్డ్ క్యాప్ అది పెట్టుకెళ్ళాలి, ఒప్పుకోరు వాళ్ళు. కన్స్ట్రక్షన్ ఎంట్రన్స్ ఓన్లీ చూసారా. So they won't like it. మళ్ళీ మనకి రెసిడెన్షియల్ అంటే లేదు. సో ఇలాగేంటంటే ఇలా కట్టుకుంటానే పోతారు. ఇంకా ఖాళీ స్థలం చూసారు, ఇదంతా కూడా westlake.
ఇదంతా కాదు,
ఇవన్నీ కూడా ఇంకా అనేక సర్కిల్ సర్కిల్ కింద కమ్యూనిటీస్ కింద డివైడ్ చేసేసి ఒక సపరేట్ ఎంట్రన్స్ పెట్టేసి అవన్నీ కూడా కమ్యూనిటీస్ అయిపోతాయి అన్నమాట. It's going to be very big city, Westlake city. So ఇక్కడ రోడ్ క్లోజ్ చేశారు, అటు వెళ్ళటానికి ఉండదు ఇంకా. అంటే ఇక్కడ కమ్యూనిటీ వస్తుంది త్వరలో ఇటేపుని. So now we go back this way. ఇదే లోపలికి పోద్దాము, మళ్ళీ వెనక్కి వెళ్దాం. గేట్లు అవి ఆర్చర్డ్స్ అని ఇది ఒక కమ్యూనిటీ.
మనం యూటర్న్ తీసుకోవాలి.
ఇది మెయిన్ రోడ్ ఎక్కడికి వెళ్తుంది, క్లోజ్ చేశారు ప్రస్తుతానికి, ట్రాఫిక్ లేకుండా. మీరు ఇల్లు ఇంకో కన్స్ట్రక్షన్ మొదలెడుతున్నారు. సో ఎవ్రీథింగ్ గోయింగ్ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుందండి ఈ ఏరియా అంతా కూడా. It is going to be beautiful city, in other words Westlake city. So అంతా
So దీంట్లో కొంతమంది కస్టమ్ బిల్డ్ చేయించుకుంటారు, కొంతమంది ఆల్రెడీ బిల్డ్.
లేదు, కస్టమ్ బిల్డ్ అంటే వాళ్ళ దగ్గర మోడల్స్ ఉంటాయి. ఒక ఐదారు మోడల్స్ తయారు చేసి పెట్టేస్తారు అక్కడ. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే అందులో ఐదారు మోడల్స్లోనూ మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవాలి.
రైట్.
లోపల మీకు మోడల్ పైకి అలా ఉంటుంది, లోపల మీరు మార్పులు చేసుకోవచ్చు. మీకు శుభ్రమైనటువంటి టైల్స్ మార్చుకోవచ్చు, కార్పెట్ కలర్ మార్చుకోవచ్చు, కిచెన్లో అప్డేట్ చేసుకో, దానికన్నిటికీ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాడు.
అదే
సో మీ ఫ్యాషన్ ఎంత ఉంటే అంతా మీరు చెప్పి చేయించుకోవచ్చు వాళ్ళ చేత. But that cost money. But outside స్ట్రక్చర్లో మాత్రం వాళ్ళు చెప్పిన స్ట్రక్చరే ఉంటుంది.
ఇవన్నీ అట్లీస్ట్ ఒక three thousand five hundred square feet అయినా ఉండేటట్టు.
త్రీ థౌజండ్ నుంచి ఒక four five thousand square feet దాకా ఉంటుంది. ఫోర్ థౌజండ్ దాకా ఉండొచ్చు, కొన్ని ఫైవ్ థౌజండ్ కూడా ఉన్నా ఉండొచ్చు అది. సో ఇవన్నీ కూడా కొత్త కొత్త కమ్యూనిటీస్ అన్నమాట. It's coming up.
చాలా మంచిగా గార్డెనింగ్. తర్వాత
ఏ మెయింటెనెన్స్ అండి, చాలా మెయింటెనెన్స్ ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా మంత్లీ ఇంత అని తీసుకుంటారు.
ఇది ఒక చిన్న లేక్ లా ఉంది.
సో ఏ మయంగా లేక్స్ ఇవన్నీ కామన్ ఇక్కడ florida లో. ఎందుకంటే మీరు ఇల్లు కట్టినప్పుడు సాయిల్ దొరకదు ఇక్కడ వాళ్ళకి.
ఉమ్,
ఆ సాయిల్ కోసం ఏం చేస్తారంటే పక్కనే ఇలాగా ఆ చెరువుల్లో తవ్వేసి ఆ మట్టితో కొంచెం రేజ్ చేసుకుని చేస్తారు.
ఉమ్, పునాది వేయటానికి.
కానీ ఆ లాభం ఏంటంటే దానికి బ్యాక్ యార్డ్లో వాటర్ ఉంటే డబ్బులు ఎక్కువ ఇస్తారండి, ఎక్కువ పెట్టి కొనుక్కుంటారు వీళ్ళు.
అవును
వాటర్ ఫ్రంట్ అంటారు అది.
అవును
సో అంచేత అన్నిటికీ మయంగా ఉంటుంది వాటర్.
అవును
సో దాంట్లో వాళ్ళకి ఏమవుతుందంటే they get ten thousand dollar twenty thousand dollar premium charge చేస్తారు వాటర్ వెనకాల కావాలంటే మీకు.
లేక్ వ్యూ అంటారు.
Lake water view, lake view, water view, yes.
water.
అది దానివల్ల ఏమవుతుందంటే వీడు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మట్టి దొరుకుతుంది, ప్లస్ అమ్మేటప్పుడు దానికి వాటర్ ఫేస్ చేస్తే దానికి డబ్బులు ఎక్కువ వస్తాయి. చూసారు, ఇవన్నీ కూడా వాటర్ ఉంది చూసారు, అదిగో అదిగో. So they they that one they soil అంతా తీసేసుకున్నారు, అందులోంచి మెరకేసుకున్నారు.
చాలా కలర్ఫుల్ గా కట్టారు. మీరు అబ్జర్వ్ చేస్తే పైన ఆ బ్రిక్స్ టైప్ ట్రైల్స్ ఉంటాయి కదా పైన, అవి కొంచెం ఒకటి రెడ్, ఒకటి బ్రౌన్, ఇంకొకటి వేరే కలర్ వేసారు.
అవును. అవును. ఏ they do కలర్ఫుల్ గానే చేయాలని చేస్తారు అవి, ఎందుకంటే దాంతో మీకు లుక్ బాగుంటుంది, ఇది వ్యూ బాగుంటుంది, ఆ ఇళ్ళ యొక్క అందం వస్తుంది వాటికి.
అంటే కలర్ఫుల్ గా కనిపిస్తుంది యాక్చువల్ చూడడానికి. ఎస్, ఇక్కడ ఇంకొక లేక్
ఏ లేక్ ప్రతి ఒక లేక్ ఉంటుంది, లేక్ లేక్ లేకుండా ఉండదు అసలు.
కమ్యూనిటీకి
There will be lake. So అది లేక్ కనిపిస్తున్నాయి కదా అదే.
లేక్ కనబడుతుంది. అండ్ ఇవన్నీ కూడా పామ్ ట్రీస్, అవన్నీ పెద్దవి
పెద్దవి చాలా ఎక్స్పెన్సివ్.
పెద్దవి తీసుకొచ్చి చేస్తుంటారు కదండి ఇంత ఇంత
పెద్దది పెద్దది వచ్చేస్తా అమ్ముతారు అలాగా పెద్ద పెద్ద, అవి తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తారు.
తెచ్చి, ఎందుకంటే ఇవి ఇంత పెరగడానికి చాలా టైం పట్టింది నాకు.
లేదు వాళ్ళు పెంచి అమ్ముతారు కదండి, పెంచి అమ్మింది చేస్తారు. చూసారా ఇక్కడ అంతా కూడా టెంట్స్ లాగా వేసి లోపల అంత ఎంటర్టైన్మెంట్ ఇది. ఆ లోపల ఇది ఉంటుంది అనమాట, రెసిడెన్స్కి allowed. So but all club house లాగా అన్నీ ఉంటాయి లోపల. సరే ఇవన్నీ కూడా వాళ్ళకి ఉపయోగించేలాగటి.
ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కొత్త
ఏ ఇక్కడ అంతా కొత్త కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది, వెళ్ళిపోతారు అనమాట. ఈ wanted to go. So Kingfisher Boulevard ఇక్కడి నుంచి తీయండి, ఇందులో మన ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూసారు, ఇది ఎంటర్టైన్మెంట్ అన్నీ. అందుకే వచ్చాను ఇటువైపుకి. చూడండి ఇదిగో ఇదంతా పిల్లలకి రైడ్స్ అని, తర్వాత స్లైడ్స్, పూలు అన్నీ కనిపిస్తాయి మీకు.
స్విమ్మింగ్ పూల్, పార్క్ టైప్ లో కొంచెం
చూసారా అదిగో
రిక్రియేషన్ సెంటర్ టైప్ లో.
రిక్రియేషన్ సెంటర్ రెసిడెన్స్ కోసం అని ఎంటర్టైన్మెంట్కి చూసారా, పిల్లలకి ఆడుకోవటానికి కావాల్సినటువంటి సౌకర్యాలు. స్లైడ్స్ కూడా ఉన్నాయి చూసారా, వాళ్ళకి స్లైడింగ్ చేస్తారు పిల్లలు, స్వింగ్స్ అని అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఇది ఇవి చూసారు ఎలాగా ఇక్కడ మళ్ళీ ఇక్కడేమో టెంట్లు వేసి ఇక్కడ నిన్న ఏదో అయినట్టు ఉంది శనివారం ఇక్కడ gathering.
Hmm.
So they have a tents పెట్టి అక్కడ ఒక పార్టీ జరిగిందండి ఇక్కడ. ఒకసారి వీళ్ళు westlake సిటీయే పార్టీ చేస్తుంది అనమాట.
Hmm.
కొత్త వాళ్ళని ఆకర్షించడానికి రెసిడెన్స్లు అది తీసుకురావడానికి ఇక్కడికి కొనుక్కునే వాళ్ళ కోసం బయట వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోజనాలు అవి చేస్తారు.
Hmm.
అది చూసారు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కదా, అవన్నీ టెంట్లు వేసి పెడతారు సరదాగా, లాన్లో ఓపెన్ ఉంటుంది. So lot of stuff here to enjoy అనమాట. ఇది కోర్ట్, ఇది అది volley Basket ball court.
Basketball court. Residence.
So ఇలా అన్నీ ఉన్నాయి ఇక్కడ. స్పోర్ట్స్కి టెన్నిస్ కోర్టులు ఉన్నాయి, వాళ్ళు ఇలా బాస్కెట్ బాల్ కోర్ట్స్ ఉంటాయి. So lot of things are available. రెసిడెన్స్కి ఎన్నో సౌకర్యాలు ఇక్కడ ఉంటాయి. క్లబ్ హౌస్ ఉంటుంది. క్లబ్ హౌస్ అంటే అది మీరు ఎప్పుడన్నా పార్టీ చేసుకుంటే మీరు చక్కగా you can rent that one అనమాట. రెసిడెన్స్కి అది వాళ్ళు రెంట్కి తీసుకుని చక్కగా వాళ్ళకి ఇంట్లో అక్కర్లేదు, జనం పట్టరు కదా, ఇక్కడైతే బాగుంటుందని వాళ్ళు ఏం చేస్తారంటే they rent this facility. సరదా ఇక్కడ గ్యాదర్ అవ్వటానికి అన్నీ చూసారు. ఇదిగో ఈ look at that one adventure park అన్నాడు చూడండి. ఇది ఇది ఫర్ ఇందులో అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ ఉంటాయన్నమాట. So everything is available for residents ఇక్కడ. స్విమ్మింగ్ పూల్ కానీ మరి ఈ టెన్నిస్ కోర్టులు అన్నీ అన్ని రకాల గేమ్స్కి సంబంధించినవి, సరదాగా ఎప్పుడైనా గెట్ టుగెదర్ లాగా రావటానికి ఇవన్నీ ఇందులో లోపల ఉన్నాయి మీకు. స్విమ్మింగ్ పూల్ అది, సూర్య వాటర్ స్లైడ్స్ కూడా ఉన్నాయి పైన, పైనుంచి కనిపిస్తాయి మీకు చూడండి. అన్ని రకాలు, ఒకటి కాదు. ఇక్కడ lot of facilities here for the people to get entertain. So అందుకని ఇలాంటి కొత్త కట్టినటువంటి ఇల్లు అందరికీ బాగా ఫేమస్ అవుతున్నాయి. ఎందుకంటే అందరూ ఇష్టపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి చక్కగా ఇంత ఆర్గనైజ్గా ఉంటుంది, చాలా ప్రశాంతమైన జీవితం గడపచ్చు. సో సరదాగా వెళ్ళి ఎక్సర్సైజ్ రూమ్స్ కూడా ఉంటాయండి. మామూలుగా ఇప్పుడు జిమ్ గిమ్ అన్నీ ఇంక ఒకటి కాదు, everything you got it.
Yeah, gym అవి పెడతారు.
And దగ్గరలోనే మీకు ఈ మాల్స్ కూడా వస్తాయి. ఈ ఖాళీ స్థలం వదిలేసారు చూసారా, ఈ ఖాళీ స్థలం కూడా ఒకప్పుడు ఇది డౌన్ టౌన్లో కట్టేస్తారట. అంటే కింద థియేటర్లు అవి వచ్చేస్తాయి, మూవీ థియేటర్స్, ఈటింగ్ ప్లేసెస్, కింద ఏమో కమర్షియల్, పైన ఏమో రెసిడెన్స్ లా పెడతారట.
Okay.
So this is walking అనమాట, పార్కింగ్ బిల్డింగ్ ఉంటుంది ఇక్కడ. So like that you know lot of things are coming up. మన మెయిన్ రోడ్ నుంచి తీసాం last time, but we'll go through inside అనమాట. ఇప్పుడు
Publix at Westlake Plaza.
Publix ఉంది. తర్వాత ఇదిగో కొత్తగా బిల్డింగ్లు అయ్యే కడుతున్నారు ఇవన్నీ. I want to see what's going on. అంటే ఒక ఐడియా కోసం అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది తెలియాలి కదా. ఇది చూసారు, ఇవన్నీ కూడా ఏదో సంథింగ్ లైక్ గొడౌన్స్ అండి. వెనకాల నుంచి లోడ్ చేస్తారు చూసారా. ఇది ట్రక్కింగ్ ఎంట్రన్స్ అన్నమాట అది. ఇదిగో ఇది కడుతున్నారు. ఇది రెంట్లకి ఇస్తారు బిజినెస్లకి. రెంట్లకి ఇస్తే ఏమవుద్దంటే వాళ్ళకి then they will able to use that place అన్నమాట బిజినెస్ల కోసం. ఇది చూసారు, ఇదిగో పెద్ద పెద్ద బిజినెస్లకి రెంట్కి తీసుకుంటారు ఇవి. అది ఇప్పుడు
Same design అంతా blue and grey and white.
Right right
Westlake design.
For lease అని పెట్టారు చూసారు, ఆల్రెడీ లీజ్కి ఇస్తామని. ఇందులో బ్యాంక్స్ రావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్లు రావచ్చు, డిపార్ట్మెంట్ స్టోర్ రావచ్చు. చూసారా, ఇగో ఇగో ఇవన్నీ కూడా చక్కగా. ఇది కూడా అంతే, అదే స్టైల్ బట్ చిన్నగా ఉందండి. ఇందులో
Same అయ్యే లీజ్కి ఇచ్చే ఆఫీస్.
అన్ని లీజ్, అన్ని లీజ్ అండి, ఎవ్రీథింగ్ లీజ్.
The Publix.
ఇది Publix. So let's go this way. Publix ఇక్కడ కూడా కొత్త కొత్త బిల్డింగ్స్ వస్తున్నాయి. ఇవన్నీ westlake డెవలప్మెంట్ అన్నమాట. ఇక్కడ మన పొలం ఇక్కడ నుంచి టెన్ మినిట్స్ అండి అంతే ఈ సిటీ నుంచి. Let's see new construction coming. We are going through the new constructions, what is happening here. ఇదిగో ఇవన్నీ కూడా ఏం వస్తున్నాయి ఇక్కడ రాశాడు. If you look at it, they are all coming here. What are the things they coming here? They we can see Verizon, T D Bank అని ఒక బ్యాంక్ వస్తుంది. తర్వాత మరి
Orange Theory, The Habit, Go Green అనే షాప్.
అదే ఇవన్నీ వస్తున్నాయి. తర్వాత ఇక్కడ సెల్ఫ్ స్టోరేజ్ ఉంది ఎదుర.
ఇది చెట్లన్నీ సపోర్ట్ ఇచ్చారండి కర్రలు అలా పెట్టి.
అంటే ముందు ఇస్తారు, ఎందుకంటే రూట్స్ వేసుకోవాలి కదా అవి.
ఓకే,
సో ఇవన్నీ వస్తున్నాయి, బ్యాంకులు వస్తున్నాయి, డిపార్ట్మెంట్ స్టోర్లు వస్తున్నాయి, అండ్ స్టార్ బక్ వస్తుంది ఇక్కడికి.
ఇదిగో స్టార్బక్స్ ఆల్రెడీ ఉన్నట్టుంది ఆపరేషన్.
లేదు లేదు ఇంకా లేదు, వస్తుంది.
Okay,
It is going to come.
స్టార్ బక్ ఇంకా రెడీ కాలేదు, రెడీ కాలేదు.
కేఎఫ్సి.
అన్నీ ఉంటాయి ఇక్కడ. కేఎఫ్సిది ఓకే. ఇక్కడ ఏదో కడుతున్నారు, ఇది కూడా బహుశా మరి ఏంటో తెలియదు, మెక్డొనాల్డా ఏదో ఇది ఒకటి వస్తుంది. ఇది కూడా ఏదో ఫుడ్ అవుట్లెట్. ఇది వచ్చేసేమో సెల్ఫ్ స్టోరేజ్, ఇది సెల్ఫ్ స్టోరేజ్ చూసారా, ఇది సెల్ఫ్ స్టోరేజ్. ఇందులో ఎయిర్ కండిషన్ కూడా ఉంది, క్లైమేట్ కంట్రోల్ సెల్ఫ్ స్టోరేజ్ అన్నమాట ఇది. అదేమో రెగ్యులర్ స్టోరేజ్ అటు పక్కదే.
మన మన దగ్గర ఏసీలు ఉంటాయి, మిర్చి దాచుకుంటారు.
ఇందులో అలాగా ఇది సేమ్ థింగ్. ఇది ఇక ఏదైనా రాసుకోవచ్చు, ఎనీథింగ్ they can it.
సో దీంట్లో ఇంకేదైనా దాచుకోవచ్చు.
ఇది కూడా ఇక్కడ ఏదో మళ్ళీ ఫుడ్ చైన్, ఇదిని ఫుడ్కి సంబంధించింది ఏదో తెలియదు మరి, నాకు డౌన్లోడ్ వస్తుందో ఏమవుతుందో తెలియదు. బట్ ఇది అయితే మాత్రం పెట్టేశారు బోర్డు కేఎఫ్సి అని, చూసారు కదా. Fried chicken, K F C fried chicken.
And ఇది స్టార్బక్స్.
ఇది స్టార్ బక్, ఇది స్టార్ బక్స్, ఇది కేఎఫ్సి. టా టాకో బెల్ వస్తుందండి, అది మూడోది Taco Bell. Yes yes. So we got Starbucks, K F C and Taco Bell. You can show them there.
Yeah,
So అటువైపునేమో habitat, ఇది habit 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 burger and grill.
burger and grill అంటాం, Habit burger and grill. ఒక బ్యాంక్ అండ్ వేరే అంటే సెల్ ఫోన్ కంపెనీ.
అవును, కింద ఏంటది therapy,
Fitness, Orange Therapy Fitness.
fitness center. Okay good. See this is Westlake development, what is happening. మీరు ఇల్లు అంటే ఇల్లు అని చూసారు, ఇక్కడేమో షాపింగ్ చూసారు, food food Westlake Landing, different name they give.
దీని పేరు Westlake Landing
And we are also E R at Westlake అని హాస్పిటల్ కూడా ఉంది, అక్కడ అంబులెన్స్ ఉంది, ఎమర్జెన్సీ అయితే వస్తుంది అది.
Westlake.
So the future you can see how it is spreading. అది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.